దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రానికి ప్రతిరోజు వేల సంఖ్యలో సుదూర ప్రాంతాల నుంచి భక్తజనం వస్తుంటారు. ఏ ఆలయంలో లేని విధంగా kode mrokkulu అనేటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేకమనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మనతో కొందరు భక్తులు ఉన్నారు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ దర్శనం ఎలా జరుగుతూ ఉంది, ఎలాంటి మొక్కులు చెల్లించుకున్నారు, అసలు ఈ రాజన్న క్షేత్రానికి ఎందుకు వారు వస్తారనేది తెలుసుకుందాం.
ఈరోజు మేము వేములవాడ దర్శనానికి రావడం జరిగింది. మెట్పల్లి నుంచి వచ్చాము మేము. ఈరోజు భక్తులు చాలా రద్దీగా ఉంది ఇక్కడ. ఆ, చాలా కష్టంగా అవుతుంది. కొంచెం సౌకర్యాలు బరాబర్ లేకుండా ఉన్నాయి ఈరోజు. ఆ, ప్రతి మేము ఇయర్కి టూ టైమ్స్ అట్లా వస్తాము. అప్పుడు మామూలుగానే ఉండే, కాకపోతే ఈరోజు మాత్రం ఎక్కువ ఉన్నది పబ్లిక్ మాత్రం.
అంటే ఇక్కడ ఏమేమి మొక్కులు చెల్లించుకున్నారు, ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలుగా మీరు కుటుంబ సమేతంగా వస్తున్నారా, ఎట్లా ఉంది, మీ తాత ముత్తాతల నుంచి కూడా వస్తున్నారా, ఎట్లా?
మా తాత వాళ్ళు, మా అమ్మ నాన్న వాళ్ళు వాళ్ళు కూడా వస్తుండే. మేము కూడా ఈ- ఆ, వస్తూనే ఉంటాం ప్రతి ఇయరు. అయితే మొక్కులు అనేది కోడె మొక్కుల కోసం వచ్చాం మేము, అంటే దేవుని దర్శనం కోసం వచ్చాం అంతే.
అంటే ఈ మొక్కులు అనేది ఎందుకు చెల్లించుకుంటారు, ఎట్లా అనేది ఆనవాయితీ ఏంది, అసలు చెల్లించుకోవడం ద్వారా ఎలాంటివి జరుగుతాయి అంటే మీరు ఎట్లా విశ్వసిస్తారు?
అనుకున్న కోరికలు తీరుతాయని చెప్తాం.
రాజరాజేశ్వర స్వామి అనేది మా ఇంటి ఒక ఆనవాయితీ లాగా వచ్చింది. అయితే వాళ్ళు పెద్దలు నిర్ణయ పెద్దల ద్వారా మేము రావడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ ఆనవాయితీ మేము చేయడం జరుగుతుంది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి ప్రతి సంవత్సరం వస్తాం. మాకు అనుకున్న కోరికలు తీరుతాయి. మా తాత ముత్తాత నుంచి వస్తాం. మాది మెట్పల్లి దగ్గర కోమటికొండపూర్, ఇబ్రహీంపట్నం మండల్, జగిత్యాల జిల్లా. మేము అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. స్వామి దగ్గరికి ప్రతి సంవత్సరం వస్తాం. మాకు అంత మంచిగా జరుగుతుంది.
మేము నేను నా పేరు శ్రీనివాస్ బ బడుగు. మేము మా కుటుంబంతో ఇప్పుడు దగ్గర దగ్గర ప్రతి వర్షం సంవత్సరం ఇక్కడికి వస్తాం. మా కుటుంబం మా దేవత కాబట్టి ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తాం. ఎందుకంటే ఎప్పటికైనా ఏదైనా అడుక్కుంటే అది మనకు మంచిగా అవుతుంది. మేము ఇప్పుడు ఫిల్హాల్ చంద్రపూర్ నుంచి వచ్చాము. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కు మేము లైన్లో దిగామైతే ఇప్పుడు టెన్ థర్టీకి మా మాకు దర్శనం అయిందండి.
అంటే ఎలాంటి మొక్కులు చెల్లించుకున్నారు, అసలు ఎట్లా ఏమన్నా మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చారా లేకపోతే మామూలు దర్శనానికి వచ్చారా?
మొక్కులు అంటే సరదా అంతా ఏం లేదండి, స్పెషాలిటీ లేదు. ప్రతి సంవత్సరం వస్తాం కదా మేము, అందుకే ఈ సంవత్సరం కూడా వచ్చామండి.
ఎంతమంది వచ్చారు, అసలు దర్శనం ఎలా జరిగింది?
దగ్గర దగ్గర టే టెన్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు మేము ఉన్నారు. దర్శనం గిట్ట మంచిగా మంచిగా జరిగింది. ఏం సౌకర్యం గిట్ట మంచిగా ఉందండి, ఏమంత తక్లీఫ్ లేదు ఎవరికి.
శ్రీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం అనగానే మనందరికీ kode mrokkulu గుర్తుకు వస్తాయి. అయితే ఈ స్వామివారిని దర్శించుకొని kode mrokkulu చెల్లించుకోవడం ద్వారా ఆయుర ఆరోగ్యాలతో పాటు పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని మేము విశ్వసిస్తున్నామని తమ తాత ముత్తాతల నుంచి కూడా ఆనవాయితీగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుందని, ఈ సందర్భంగా తమ కోరిన కోరికలన్నీ తీరుతాయి కాబట్టి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని kode mrokkulu చెల్లించుకుంటున్నామని భక్తులు చెప్తున్న పరిస్థితి. News eighteen Rajanna Sircilla జిల్లా.